బెరిల్ తుపాను కారణంగా మూడు రోజుల పాటు బార్బడోస్లోనే చిక్కుకున్న భారత ఆటగాళ్లు ఎట్టకేలకు ఇండియాకు తిరిగొచ్చారు. బీసీసీఐ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో ఆ ద్వీపదేశం నుంచి భారత్కు వచ్చారు. గురువారం ఉదయం ఆరు గంటలకు ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. వీరి ప్రయాణం పదహారు గంటల పాటు సుదీర్ఘంగా సాగింది. మరి ఈ సుదీర్ఘ ప్రయాణంలో వాళ్ళు ఏం చేశారు? తాము వరల్డ్ కప్ గెలిచామన్న ఆనందంలో ఆటగాళ్లందరూ విమానంలో ఎక్కువసేపు సంబరాలు జరుపుకున్నారు. ఆ అద్భుత క్షణాలను నెమరువేసుకుంటూ ట్రోఫీ చేత పట్టుకుని ముద్దాడారు. ఫోటోలు క్లిక్ మనిపించడంతో పాటు వీడియోలు తీసుకున్నారు. కెప్టెన్ రోహిత్ శర్మ ఆనందానికైతే అవధులు లేకుండా పోయాయి. మొత్తానికి మేం కప్ గెలిచామన్నట్లు ట్రోఫీని చూపిస్తూ విమానంలో అరుపులు అరిచాడు. విరాట్ కోహ్లీ ట్రోఫీ పట్టుకుని భావోద్వేగానికి లోనవగా మిగతా ఆటగాళ్లు ఎమోషనల్ అయ్యారు. మళ్లీ ఇలాంటి రోజు రాదన్నట్లు విమానంలో సరదాగా గడిపారు. కేవలం ఆటగాళ్లే కాదు, రిపోర్టర్లు సైతం ట్రోఫీ చేత పట్టుకుని ఫోటోలు దిగడం గమనార్హం. ఇందుకు సంబంధించిన వీడియోని బీసీసీఐ సోషల్ మీడియాలో షేర్ చేసింది. కొన్ని నివేదికల ప్రకారం ఆటగాళ్లకు బిజినెస్ క్లాస్, రిపోర్టర్లకు ఎకానమీ క్లాస్ సీట్లు కేటాయించినట్లు తెలిసింది. రోహిత్ శర్మతో పాటు హార్దిక్ పాండ్యా, చాహల్, సూర్యకుమార్, రాహుల్ ద్రావిడ్ కొద్దిసేపు జర్నలిస్టులతో సమయం గడిపారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు కాకుండా అందరూ ఈ సుదీర్ఘ ప్రయాణాన్ని ఎంతో ఎంజాయ్ చేశారు. ఇక ఢిల్లీలో ల్యాండ్ అయ్యాక ఆటగాళ్లను ఘనంగా స్వాగతించిన విషయం తెలిసిందే. చప్పట్లు డప్పులతో స్వాగతం పలకగా రోహిత్తో పాటు సూర్య, హార్దిక్ ఇంకా పలువురు ఆటగాళ్లు డ్యాన్స్ చేశారు. ఆపై ప్రతి ఒక్కరికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఆటగాళ్లు తమ తమ రూమ్లకు వెళ్లిపోయారు. అంతకుముందు ఓ ప్రత్యేకమైన కేక్ సైతం కట్ చేశారు.